హలో అండి, అందరికీ నమస్కారం. నా కొత్త యూట్యూబ్ ఛానల్ ఎస్హెచ్ తెలుగు టాక్స్కి స్వాగతం. ఇక్కడ నేను మీకు ఉద్యోగాలు, ప్రభుత్వ పథకాలు, కెరీర్ అవకాశాల గురించి తాజా సమాచారాన్ని అందిస్తున్నాను. మీ భవిష్యత్తుకు ఉపయోగపడే మంచి విషయాలను పంచుకోవడం నా ఉద్దేశం. అందుకే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రయాణాన్ని మనం అందరం కలిసి ప్రారంభిద్దాం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన work from home jobs survey గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నాను. దాన్ని ఎలా అప్లై చేసుకోవాలో మీకు ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. ముందుగా సచివాలయంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఈరోజే లాస్ట్ డేట్. సో మొబైల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా కౌశల్యం సర్వే లింక్ ఓపెన్ చేయండి. కౌశలం సర్వే సెల్ఫ్ లింక్ ఓపెన్ చేయండి. చెక్ బాక్స్ సెలెక్ట్ చేసి ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ఆధార్లో ఉన్న పర్సనల్ డీటెయిల్ను సరిచూడండి. తప్పులుంటే ముందుగా సచివాలయంలో ఈకేవైసీ అప్డేట్ చేయాలి. Mobile number and email I D verification పూర్తి చేయండి. మీకు తెలిసిన లాంగ్వేజెస్ ఎంచుకోండి. చదివిన qualifications tenth, inter, degree select చేసుకోండి. Marks, year of study, college డీటెయిల్స్ను enter చేయండి. అవసరమైతే అప్లోడ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ను చేయండి. చివరిగా సబ్మిట్ సబ్మిట్ అప్లికేషన్ క్లిక్ చేయండి. ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ సర్వే ప్రభుత్వం నుండి వచ్చే work from home job updates me mobile and ఈమెయిల్స్కి వస్తాయి. అలాగే సచివాలయం స్టాఫ్ ద్వారా మీకు కూడా సమాచారం అందుతుంది. కాబట్టి correct mobile number and email I D తప్పనిసరిగా ఇవ్వండి. కౌశలం సర్వేకి అవసరమైన documents first Aadhaar card number and second one is Aadhaar linked mobile number O T P, next email I D, next education course details, next year of passing, next college university, next languages known, next marks, percentage, grades, next certificates upload చేయాలి. నోట్: టెన్త్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. Diploma, graduation, post graduation, professional course చేసిన వాళ్ళు తప్పనిసరిగా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. ఈరోజే లాస్ట్ డేట్. సో ఎవరైతే ఇంకా చేసుకొని వాళ్ళు ఉన్నారో ఈ ప్రాసెస్ బేస్ చేసుకొని మన లింక్ కావాలంటే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో ఇచ్చినాను, వెళ్ళి క్లిక్ చేసి చేసుకోండి ప్రాసెస్. Thank you.